ఎస్, ఆ బ్రేకింగ్ న్యూస్ అంతుంది మనకి. గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ ఎన్నిక ముగిసింది. గుంటూరు మేయర్ గా కూటమి అభ్యర్థిగా కోవెలమూడి రవీంద్ర ఎన్నికయ్యారు. కోవెలమూడి రవీందర్ కు ముప్పై నాలుగు మంది మద్దతు లభించింది. అయితే అచ్చాల వెంకటరెడ్డికి ఇరవై ఏడు ఓట్లు వచ్చాయి. దీంతో కోవెలమూడి రవీంద్ర గెలిచినట్లు ఎన్నికల అధికారి భార్గవ్ తేజ్ ప్రకటించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు ఫోన్ లైన్ లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ నాగేశ్వరరావు.
సోని, ఏదైతే గుంటూరు నగరపాలక సంస్థ ఏడవ మేయర్గా అయితే కోవెలమూడి రవీంద్ర గెలుపొందారు. అయితే టీడీపీ నుంచి మొత్తంగా కోవెలమూడిని ఎన్నుకుంటాం జరిగింది. అయితే ఈయనకి ముప్పై నాలుగు ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అచ్చెల వెంకటరెడ్డికి అయితే ఇరవై ఏడు ఓట్లు వచ్చాయి. మొత్తంగా ఈ యొక్క రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జిల్లా జాయింట్ కలెక్టర్ అలాగే ప్రొసీడింగ్ అధికారి భార్గవ్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఎన్నికలు నిర్వహించి ఎన్నిక నిర్వహించారు. అయితే ఎన్నికల అనంతరం మేయర్ గా కోవెలమూడి రవీంద్ర డిక్లేర్ చేస్తే డిక్లరేషన్ అయితే అందించారు. అయితే దీనికి వెంటనే కూడా ప్రమాణ స్వీకారం అయితే చేయించారు. మొత్తంగా గత కొద్ది కాలం నుంచి కూడా ఈ యొక్క నగరపాలక సంస్థ మేయర్ ఎన్నికకు సంబంధించి ఏదైతే వైసీపీ ఆ గతంలో వైసీపీ మొత్తం ఏదైతే ఆ మొత్తం వైసీపీ వైసీపీ కైవసం చేసుకుని ఉంది. అయితే గత కొద్ది కాలం క్రితం జరిగిన ఎన్నికల నేపథ్యంలో ఆ కూటమి అధికారంలోకి రావడంతో ఈ యొక్క ఏదైతే మొత్తంగా చూసుకుంటే ఆ వైసీపీకి ప్రాధాన్యతంగా వైసీపీకి మేయర్ ఇవి ఉన్నాయి. అలాగే మొత్తంగా మేయర్ పదవి కూడా మేయర్ పదవి కాబట్టి మనోహర్ నాయుడు రాజీనామా చేసి చేయడం జరిగింది. ఏదైతే అక్కడ ఎమ్మెల్యేలు ఏదైతే గుంటూరుకు సంబంధించి రెండు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు అలాగే కేంద్ర మంత్రి పెమ్మసాని అంతా మొత్తంగా ఒక కూటమి లాగానే ఇది ఎలా అయితే ఈ యొక్క మేయర్ ని కైవసం చేసుకోవాలన్న పట్టుదలతో ఉన్న నేపథ్యంలో అక్కడ వైసీపీకి సంబంధించిన అంబటి రాంబాబు కూడా గత కొన్ని రోజుల క్రితం కూడా ఈ యొక్క మేయర్ పదవి మీరు ఎలా దక్కించుకుంటారో చూస్తాము, మాకు ఎక్కువగా ఓట్లు పడే అవకాశాలు ఉన్నాయి, మీకు మీ వైపుకి మా వాళ్ళ లా ప్రలోభాలకు గురి చేసి లాక్కుంటున్నారని చెప్పేసి కూడా అంబటి రాంబాబు వ్యాఖ్యానించిన పరిస్థితి. వీటన్నిటికీ తిప్పికొట్టే విధంగా అయితే వారితోనే ఏదైతే వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్ల తమగా తముగా వచ్చి ఆ కూటమిలో పార్టీలో చేరుతున్నాం, అక్కడ ఏదైతే అభివృద్ధి అభివృద్ధి గుంటూరు అభివృద్ధి ముఖ్యంగా మేము కూటమిలో చేరుతున్నాం అని చెప్పేసి కూడా వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లు కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఏదైతే అయినప్పటికీ కూడా వైసీపీ ఆ నేతలు అయితే మాత్రం మేమే గెలుస్తామని చెప్పేసి కూడా చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో దీనికి మొత్తంగా ఏదైతే ఆ కేంద్ర మంత్రి పెమ్మసాని ఆ అనేక ఏదైతే దీనికి గెలుపుకి ప్రాధాన్యత తీసుకొచ్చే విధంగా సంతరించే విధంగా అభివృద్ధి పనులు చూపిస్తూ కూడా వైసీపీని వైసీపీ మే వైసీపీ కార్పొరేటర్లు కూడా ఆ ఈ యొక్క అభివృద్ధి పరంగానే మేము కూటమిలో జాయిన్ అయ్యామని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కోవెలమూడి రవీంద్రను ఎన్నుకోవటం జరిగింది. Kovelamudi Ravindra ముప్పై నాలుగు ఓట్లు రావటం, ఆయన గెలుపొందటం, వెంటనే ఏదైతే ప్రమాణ స్వీకారం కూడా చేయించారు. ఏదైతే ముఖ్యంగా రాజధాని ప్రాంతమైన రాజధాని ప్రాంతం ఆ యొక్క అభివృద్ధి పరంగా దీన్ని కూటమి నేతలు తీసుకెళ్తామని కూడా కార్పొరేట్ ఏదైతే ఈ యొక్క మేయర్ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Okay right
సోని.
okay right.